నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామంలో బాధితురాలు సుజాత వృత్తిరీత్యా ఆమె అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆమె హెల్త్ ప్రాబ్లం వల్ల డాక్టర్ల సూచన మేరకు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటుంది. గ్రామంలో చిరు వ్యాపారాలు చేసుకున్నటకు వచ్చిన ఇద్దరు మహిళలు పట్టపగలు మిట్ట మధ్యాహ్నం మాట వేశారు. ఆ గల్లీలో ఆ సమయంలో ఎవరు లేని సమయం చూసి ఇదే అదునుగా భావించిన మహిళలు అనారోగ్యంతో ఉన్న ఆమె పరిస్థితిని చూసి ఆ ఇద్దరి లేడీ దొంగలు ఆమెపై దాడి చేసి ఆమె గొంతులో ఉన్న బంగారు గొలుసును లాక్కొని పరారయ్యారని బాధితురాలు వాపోయారు. పట్టపగలే దొంగతనం జరగడం వలన భయాందోళనకు గురవుతున్న మహిళలు సచివాలయంలో మహిళా పోలీస్ ఎక్కడా అని, అసలు విధులు నిర్వహిస్తుందా అంటూ, విధులు నిర్వహిస్తే మహిళలకు రక్షణ ఎక్కడని, కొందరు మాత్రం మహిళా పోలీస్ తనకు ఇష్టం వచ్చినప్పుడు వస్తూ పోతుందని గ్రామస్తులు చెబుతున్న మాట. ఈ చోరీకి పాల్పడిన వారు తల వెంట్రుకలకు సామాన్లు ఇస్తామంటూ వ్యాపారానికి వచ్చిన మహిళలే దొంగతనానికి పాల్పడడం జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఏ పరామర్శిస్తారు వాళ్ళకేం.
పోలీసు వాళ్ళు వస్తారేమో ఉండు.
ఈ ఇంట్లోనేనా?
రెడ్డమ్మ పండుకుండేది ఈడ. స్నానం చేసి వచ్చి అన్నం తినే కూర్చుని
ఒకటేమో ఇక్కడ కింద పడింది సార్, వాళ్ళు హాస్పిటల్ పోయేటప్పుడు వస్తే ఒకటి ఉంటుంది సార్, ఒకటి మా ఊరోళ్ళు కాదు సార్ వాళ్ళు.
మన మన వాళ్ళు కదా, షికారులు అంటారు, ఎండకు వచ్చాలని చూడు.
షికారోళ్ళు కూడా వస్తారంటే మీ ఊరికి.
జ్వరం వస్తుంది.
షికారులు కాదు, ఎంటికల సామాన్లు. షికారులు అంటే వాళ్ళే. ఇంకా ఎంటికలకు సామాన్లకు రారా వాళ్ళే.
ఏదైనా బకెట్లు ఇస్తాను, లోపలికి వచ్చి రాని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.